మరి పరమహంస పరివ్రాజకాచార్యులు శ్రీ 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 బాలస్వామి మహారాజు వారు శ్రీ బగళాముఖి అమ్మవారి ఆలయానికి విచ్చేయడం, అందులో స్వామివారి పూజా కార్యక్రమం జరుపుతుంటే నాకు ఒక చిన్న ఆలోచన వచ్చింది. ఎందుకంటే మా దేవస్థానంలో అమావాస్య హోమం రాత్రి ఎప్పుడుంటో అదే జరుగుతుంది. నిన్న సాయంత్రం ప్రారంభ కాలంలో అమావాస్య సందర్భంగా అమ్మవారికి పూజా కార్యక్రమాలు జరిపితే, మరి ఈరోజు అమావాస్య పరిపూర్తయ్యే సమయంలో మీరొచ్చి ఓ పూర్ణాహుతిలాగా అమ్మవారికి అర్చన జరపడం అనేది నాకు చాలా సంతోషంగా కలిగింది. మరి ప్రదోషకాలం, మరి అమావాస్య ఈ రకంగా పరిపూర్ణమైందా అని నాకు సంతోషం కలిగింది. మరి సమస్త అందులో కూడా అమ్మవారు ఈరోజు కానీ నిన్న కానీ అలంకారం, మరి కామరూపిణి కామాఖ్య రూపంలో ఉండేటువంటి భగవతి మహాశ్రీ బగళాముఖి పరాంబిక అమ్మవారు దర్శన భాగ్యం మనకు అనుగ్రహిస్తున్నారు. పని భాగ్యం ద్వారా అలాగే పీఠాధిపతులు, మఠాధిపతులు, యతీశ్వరులు వారి యొక్క అనుగ్రహ భాషం ద్వారా కూడా మనం అమ్మవారి యొక్క అనుగ్రహ ఆశీస్సులు సమస్త భక్తకోటికి కూడా లభించాలని కోరుకుంటున్నాం. అలాగే స్వామివారు నేను ద్వారా చాలా చూశాను. ఒక పెద్ద సంకల్పం, ఒక పెద్ద కాదు చాలా గొప్ప సంకల్పం చేశారు. మరి ఇటువంటి సంకల్పం ఎక్కడా కూడా నాకు కని విని ఎరుగని వినలేదు. మరి స్వామివారి సంకల్పం 1,00,000 పలకల పూజ, అది ఆ ఆహ్వానం కూడా అమ్మవారికి వారి స్వామివారు ఇవ్వడం అనేది చాలా గొప్ప విశేషంగా భావిస్తున్నాం. మరి ఆ 1,00,000 పలకల పూజా కార్యక్రమం గురించి స్వామివారు ఆశీనులైన తర్వాత వారి యొక్క అనుగ్రహ భాషణం ద్వారా మనమంతా కూడా విని తరిద్దాం. జయ హో మాత, జయ హో జయ హో.
అయితే అష్ట శ్రీ కాంచికాపురే పృథ్వీనే శుక్లాదేవి చాముండే క్రౌంచపట్టనే అలంపురే జోగులాంబ శ్రీశైలే ప్రభాంబిక కొల్హాపురే మహూరిక ఇట్లా ఇట్లా ఒకటి కొల్హాపురే మహాలక్ష్మి మాహూరే ఏకవీర ఇలా చెప్తారు. మరి దాంట్లో అమ్మవారు గువహతిలో అక్కడ బ్రహ్మపుత్ర నది తీరంలో అమ్మవారు కామరూపంలో అమ్మవారి యోని భాగం పడ్డ ప్రదేశం అష్టాదశ శక్తి పీఠాలకి మూల పీఠం. అది అష్టాదశ శక్తి పీఠాలకి మూల పీఠం అనమాట. మనకి లలితా సహస్రనామ స్తోత్రంలో కూడా దశముద్రా సమారాధ్య యోని ముద్రా త్రికండేశ్వరి అని చెప్తారు. యోని ముద్రలతో అమ్మవారిని దర్శనం చేసుకున్న అమ్మవారికి నివేదన చేసిన విశేషమైన ఫలం లభిస్తుంది అనమాట. దాంట్లో దశముద్రలో విశేషమైన ముద్ర ఏంటంటే యోని ముద్ర అని చెప్తారు. అమ్మవారి యోని స్థానం పడ్డ ప్రదేశమే కామాఖ్య. అక్కడ అమ్మవారు కామరూపిణిగా ఉంటారని చెప్పని మనకి చెప్తారనమాట. అక్కడ అమ్మవారి యొక్క మూర్తిగా ఉండదు, అమ్మవారి యోని భాగం పడ్డ ప్రదేశంగా అక్కడ ఇలా మూర్తిని పెట్టి ఆరాధన చేస్తారు. అలాగే మనకి శాస్త్ర సంబంధంగా చూస్తే అనమాట శాక్తేయ ప్రకారంగా కామరూపిణితో కూడి ఉన్న కామాఖ్యదేవి ఎలా ఉంటారు అంటే ఇలా ఉంటారని చెప్పని మన పెద్దలు చెప్పారు. దాన్ని ప్రామాణికంగా తీసుకొని ఈ అమావాస్యని పురస్కరించుకొని ఇక్కడ ఈ అమ్మవారి అలంకరణ చేయటం జరిగింది. అయితే ఎందుకు చేశారు అంటే ఈ మాసములో జరిగే యొక్క ఉత్సవాన్ని అంబూజీ మేళ, అంబాజీ మేళ అంటారు. అక్కడ కామాఖ్యలో ప్రతి సంవత్సరము కూడా ఈ జ్యేష్ఠం టు ఆషాఢం వచ్చే అమావాస్య సమయంలో అక్కడ వాళ్ళ జ్యోతిష శాస్త్ర ప్రకారంగా అంబూజీ మేళా అని చేస్తారు. ఆ సమయంలో అమ్మవారి యొక్క దేవాలయము 4 రోజుల పాటు బంధించేస్తారు అన్నమాట. అప్పుడు మహిళలే ఆరాధన చేస్తారు. ఈ స్త్రీకి ఎలా అయితే ఋతుక్రమం ఉంటుందో ప్రతి మాసం అక్కడ అమ్మవారి సంవత్సరానికి ఒక మారనమాట. తెల్లని వస్త్రం వేస్తే అది ఎర్రగా మారుతుంది అని చెప్పని కూడా చెప్తారనమాట. అలాగే ఈ ఉత్సవాన్ని ఎవరైతే దర్శిస్తారో అమ్మవారిని ఆ సమయంలో దర్శించిన ఆ ఉత్సవం అయినాక వారికి విశేషమైన ఫలం లభిస్తుంది. మన అందరం కామాఖ్య దాకా వెళ్ళలేం, అస్సాం గోహతి అక్కడ దాకా వెళ్ళలేం. కాబట్టి మన కార్యనిర్వహణాధికారి వారు మన చందోల్లో బగలాముఖి అమ్మవారి దేవాలయంలో ఈ అలంకారం చేయటం గొప్ప విషయం. మనం అక్కడ దాకా వెళ్ళే ఇది లేదు మనకి. మనసుతో ద్వారా వెళ్ళాలి అంటే వింటేనే వెళ్తాం. కానీ ఇవాళ నేత్రానందం మానసిక ఆనందం రెండు కలిగినాయి. ఇవాళ ఆ దర్శన భాగ్యం కూడా అమ్మవారు మనకి ఇచ్చారు. ఇప్పుడు చెప్పే కదా స్వామి కార్యం సకార్యం అని చెప్పని, మన స్వామి కార్యం కోసం రాకపోయినా అమ్మవారు అలా తీసుకొచ్చారనమాట. అదే అమ్మదయ ఉంటే అన్నీ ఉన్నట్లే. కాబట్టి అమ్మదయ అపారంగా ఉండబట్టి మన అందరం కూడా ఈరోజు ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకోగలిగాం. నేను వచ్చే దారిలో వెంటనే వారిని నేను అలా స్మరణ చేసుకున్నాను. వారు ఉండాలి అక్కడ, వారు కార్యక్రమం చేస్తారని చెప్పాను. కానీ మన ప్రసాద్ గారికి చెప్పాను అనమాట, అయ్యా ప్రసాద్ గారు మీ గృహంలో వారిని అప్పుడు ఆ రోజు కలిసాము, కానీ వారు చక్కగా ఎంతో శ్రద్ధాభక్తులతో ఉన్నారు, వారిని మనం కలిసి ఒకసారి దర్శనానికి వెళ్ళాలి, ఏంటో చూడండి అని చెప్పంగానే వారు వెంటనే సంప్రదించటం, మరలా మనం ఇక్కడికి రావటం, అమ్మవారికి అర్చన చేసుకునే భాగ్యం కూడా కలగటం చాలా గొప్ప విశేషం. ఎందుకంటే ఎన్నో జన్మల సుకృతం ఉంటేనే ఆ భాగ్యం లభిస్తుంది. మామూలుగా దర్శనం చేసుకొని వెళ్ళిపోతారు. స్వామివారితో రావటం వల్ల కార్యనిర్వహణాధికారి కూడా అందరినీ ఉంచారు. అట్లానే అమ్మవారు చేసిన అర్చనంతా కూడా మీరు అందరూ వీక్షించే భాగ్యం కలిగింది. కాబట్టి మన అష్టాదశ శక్తి పీఠాలకి వెళ్ళి దర్శిస్తే ఎంత పుణ్యఫలము, గోహతి కామాఖ్యదేవి శక్తి పీఠానికి వెళ్ళి దర్శనం చేస్తే ఎంత ఫలము, ఈరోజు ఇక్కడ బగలాముఖి అమ్మవారి దేవాలయానికి వచ్చి దర్శించడం వల్ల కూడా మనకి అంతే ఫలం లభిస్తుంది. పైగా ఇప్పుడు మనకి వారాహి నవరాత్రులు ప్రారంభం అవబోతున్నాయి. ఇప్పుడు ఆషాఢ మాసం ప్రారంభం ఇంకా అర్థమైందా? ఇంకా ప్రథమంలోకి వచ్చేసాం చెప్పాలంటే. ఇప్పుడు ఇంకా ప్రథమంలోకి వచ్చేసాం, 4 తర్వాత నుంచి వచ్చింది అంతే కదా. కాబట్టి ప్రథమంలోకి అంటే పాడ్యమిలోకి వచ్చేసాం. అంటే ఇక్కడ వారాహి నవరాత్రులకు కూడా అమ్మవారు మనం ప్రారంభాన్ని తీసుకొచ్చేసారు. ఇక్కడ వారు రండి అన్నారు, కానీ అమ్మవారు ఇలా అవకాశాన్ని మనకి ఇచ్చారు. కాబట్టి ఆ వారాహి దేవి యొక్క లలితా త్రిపుర సుందరి అమ్మవారి యొక్క సర్వసైన్య అధ్యక్షురాలు వారాహిదేవి. ఆ వారాహిదేవి సప్త మాతృకుల్లో ఒక ఆవిడ వారాహిదేవి. అటువంటి వారాహిదేవి యొక్క కృప కూడా ఈ దేవాలయానికి వచ్చి సందర్శించిన వారికి, అమ్మవారిని అర్చించిన వారికి, అమ్మవారి యొక్క ఆ పాద పద్మాల్ని శరణాగతి వేడుకున్న వారికి ఈ చుట్టుపక్క ప్రాంతాల వారందరికీ కూడా ఆ వారాహిదేవి పరిపూర్ణమైన అనుగ్రహాన్ని ప్రసాదింపజేయాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. అలాగే ఇక్కడెక్కడ వారాహి నవరాత్రులు మనకి దగ్గర ప్రాంతంలో జరిగేది ఎక్కడ మనకి కనిపించలేదు. కానీ ఇక్కడ ఈ క్షేత్రంలో వారాహి నవరాత్రులు చేయటం కూడా చాలా గొప్ప అదృష్టం. ఎందుకంటే అమ్మవారు స్వయం వ్యక్త రూపిణిగా అమ్మవారు ఎన్నో దర్శనాలు ఇస్తున్నారు. ఆవిడ స్వయం వ్యక్తంగానే అమ్మవారు ఇస్తున్నారు. నిదర్శనాలు ఎన్నో ఉన్నాయి. అమ్మవారు ఇక్కడ ఉన్నానని నిరూపణ చేపిస్తున్నారు. అన్ని రూపాలు ఆవిడవే కాబట్టి అమ్మ యొక్క కృప అపారమైంది. కాబట్టి వారాహి నవరాత్రులు అందరూ వచ్చి దర్శనం చేసుకుంటే చాలా విశేషమైంది. మనకి 10 రోజుల పాటు జరుగుతుంది కాబట్టి ఈ వారాహి నవరాత్రులు అందరు రండి, అమ్మవారిని దర్శించండి, అమ్మవారి యొక్క అనుగ్రహము తీర్థప్రసాదాలు స్వీకరించండి. ఎందుకంటే వారు చేసే సేవ చాలా గొప్పది, చాలా బాగా చేస్తున్నారు వారు. కాబట్టి అమ్మవారు కూడా ఆలయ అర్చకులకు కానీ కార్యనిర్వహణాధికారి కానీ సిబ్బందికి కూడా అందరికి కూడా ఈ నవరాత్రికి ఇంకా విశేషమైన శక్తిని ప్రసాదించాలని అమ్మవారిని కోరుకున్నారు.